వైసీపీపై ఏపీపీసీసీ చీఫ్ షర్మిల వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి ఆదిమూలపు సురేష్. ఒక రహస్య ఎజెండాతో షర్మిల వస్తోందని ఆమెకు ప్రజలే బుద్ధి చెప్తారన్నారు. విశ్వసనీయతకు, క్రమశిక్షణకు మారుపేరు జగన్ ప్రభుత్వమని, అందుకే ప్రజలు ఆదరించారన్నారు. కాంగ్రెస్ పార్టీ స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని విభజించిందన్నారు. కాంగ్రెస్ ఉనికిని కాపాడిన వైఎస్ఆర్ పేరును కుటిల బుద్ధితో ఎఫ్ఐఆర్లో కాంగ్రెస్ పార్టీ చేర్చిందని మండిపడ్డారు మంత్రి ఆదిమూలపు సురేష్.
నేతకు మారు పేరు ఈరోజు మా జగనన్న ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సిద్ధాంతం, ఒక భావజాలం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆమోదించారు. ఒక రాష్ట్రాన్ని స్వార్థ ప్రయోజనాల కోసం విభజించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. జనహృదయ నేత, దివంగత నేత, ప్రీతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజల గుండెల్లో ఒక సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తిని అవినీతి ఆరోపణలు చేస్తూ ఎఫ్ఐఆర్లో చేర్చినటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీకి ఒత్తాసు పలుకుతూ హిడెన్ ఎజెండా తోటి ముందుకు వస్తున్నటువంటి వారి గురించి రాష్ట్ర ప్రజలే నిర్ణయం తీసుకుంటారు. ఒక నిబద్ధతకు, విశ్వసనీయతకు మారు పేరు ఈరోజు మా జగనన్న ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సిద్ధాంతం, ఒక భావజాలం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆమోదించారు. ఒక రాష్ట్రాన్ని స్వార్థ ప్రయోజనాల కోసం విభజించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. జనహృదయ